Audio Jungle.
జాగ్రత్త గ్రహించినట్లయితే ఒక స్త్రీ నిందల్లో ఉన్న ఆమె ఏ విధంగా ఆ నిందను పోగొట్టుకుంటుంది, గొడ్రాలుగా ఉన్న ఆమె ఏ విధంగా ముద్రను పోగొట్టుకుంటుంది, దుఃఖంతో ఉన్న ఆమె ఏ విధంగా ఆమె దుఃఖము సమాప్తము అవుతుంది, అపనిందలో ఉన్న ఆమె ఏ విధంగా అనేక మందికి ఆశీర్వాదకరంగా మారింది, దానికి కారణము ఏమిటో చూద్దాం రండి. మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనము. తరువాత వారు ఉదయమందు వేగ్రమే లేచి యెహోవాకు మ్రొక్కి తిరిగి రామాలోనికి తమ ఇంటికి వచ్చిరి. ఆ స్త్రీ ఎవరో కాదండి, హన్నా. నిందలు పోగొట్టుకోవడానికి, గొడ్రాలు అని ముద్ర పోగొట్టుకోవడానికి కారణం, అవమానాలను ఆశీర్వాదంగా మార్చుకోవడానికి కారణం, దుఃఖ దినములను సమాప్తము చేయడానికి కారణము, జీవితంలో ఓడిపోయి ఎప్పుడు కూడా మంచి రోజులు రావు అనే ఆమె జీవితంలో గొప్ప మంచి రోజులు రావడము, దానికి కారణము ఏమిటో తెలుసా? వారు అనగా భర్త భార్యలు ఇరువురు కలిసి వైగ్రనే లేచి యెహోవా సన్నిధిని ఆశ్రయిస్తారు. యెహోవా సన్నిధిని ఆశ్రయించిన ఆ దంపతులు మొర్ర పెడతారు, అనగా ప్రార్థన చేస్తారు. ఏమని ప్రార్థన చేస్తారు? ఆమె కలిగి ఉన్న కష్టాలు, ఆమె కన్ కలిగి ఉన్న అవమానాలు, ఆమె కలిగి ఉన్న నిందలు, ఆమె దిగులు పడుతున్న, దుఃఖపడుతున్న వాటన్నిటినీ ఆ దేవుని మీద పెట్టగలిగింది. ఎన్నో కాలము నుంచి, ఎంతో కాలం నుంచి ఎన్నో ప్రయత్నం చేసింది, ఎన్నో ప్రయాసపడింది. కానీ ఏ ఒక్కరు కూడా ఆమె నిందను పోగొట్టాలా, ఏ ఒక్కరు కూడా ఆమె అవమానాన్ని ఆశీర్వాదంగా మార్చాలా, ఏ ఒక్కరు కూడా ఆమె దుఃఖాన్ని సంతోషంగా మార్చలేకపోయారు. ప్రయత్నం చేసింది కానీ ఫలితం లేదు. ఒకరోజు దేవుని సన్నిధిని ఆశ్రయించారు. ఆశ్రయించిన ఆమె నీళ్లు కుమ్మరించినట్లుగా దేవుని సన్నిధిలో ఆమె బాధ, ఆమె సమస్య, ఆమె కష్టము దేవుని సన్నిధిలో కుమ్మరించింది. కుమ్మరించినప్పుడు వాగ్దానాన్ని చేత పట్టుకున్న హన్నా, ఎస్, వారు ఇరువురు కలిసి ఉదయమే లేచి రొక్కి వారు వారి ఇంటికి వెళ్ళారు. సో అద్భుతం జరిగింది. ఏమి జరిగింది? ఎప్పుడైతే దేవుని సన్నిధిని అనుసరించిందో, దేవుని వాగ్దానాన్ని చేత పట్టుకుందో, ఆ నాడు నుంచి దుఃఖపడము మానేసింది, దిగులు పడడము మానేసింది.
బలహీనంగా ఉండము మానేసింది. దేవుడు నాకు సమాధానం ఇస్తాడు అనే సత్యాన్ని దృఢంగా నమ్ముకుంది. ఉదయకాలమే ఆ ప్రార్థన చేసింది. లోకము లేవక మునుపు, ఏ ఒక్కరు లేవక మునుపు దేవుడితో గడపడానికి దేవుని సన్నిధిని ఆశ్రయించి, దేవుని మాటలు ఆలకించి, దేవుని ఇచ్చే బహుమానాన్ని ఆమె పొందుకొని అనేక మందికి దీవెనకరంగాను ఆశీర్వాదకరంగాను మార్చిండండి. దేవుడు మార్చగలిగాడు. ఆయనకు అసాధ్యమైనది ఏమో లేదు. ఆయనకు సమస్తము సాధ్యము. అయితే ఈరోజు వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నిందల్లో ఉన్నారా? నిస్పృహలో నిస్సహాయ స్థితిలో ఉన్నావా? నిందలో భయపడి నిలువలేని పరిస్థితిలో ఉన్నావా? జీవితం అంతా దుఃఖమే, మంచి రోజులు రావేమో, బలపరిచేవారు ఓదార్చేవారు లేరేమో అని చెప్పేసి దుఃఖపడుతూ ఉన్నట్లయితే, దిగులు పడుతున్నట్లయితే, ఇదిగో మీకు ఒక శుభవార్త. ఏంటా శుభవార్త? ఉదయమే నువ్వు లేచి దేవుని సన్నిధిని ఆశ్రయించినట్లయితే, దేవుని సన్నిధిలో మోకరించినట్లయితే, దేవుని సన్నిధిని నువ్వు వెళ్ళినట్లయితే, దేవుని సన్నిధిలో సుఖము సంతోషము ఉంది. ఆయన సన్నిధానంలో గొప్ప ఆదరణ ఉంది. ఆయన సన్నిధానంలో ఆనందము ఉంది. ఆయన సన్నిధిలో ఆశీర్వాదం ఉంది. ఆనాడు హన్నాను దీవించిన ఆ దేవుడు, గొడ్రాలుగా ఉన్న హన్నాను దేవుడు అనేక మందికి దీవెనకరంగా సాముయేలు అని కుమారుణ్ణి ఇచ్చాడు. ఆమె దుఃఖము సమాప్తము దేవుడు చేశాడు. ఆమె నిందలను తీసేశాడు. ఆమె భారమును తీసేశాడు. భయమును తీసేశాడు. ఈరోజు ఉదయకాలమే దేవుణ్ణి కలుసుకొని ప్రార్థన చేసి నీ నింద, నీ యావత్తు, నీ సమస్యలు కుమ్మరించినట్లయితే, ఒక వాగ్దానాన్ని దేవుడు ఇచ్చే వాగ్దానాన్ని చేత పట్టుకొని నమ్మినట్లయితే, నమ్ముట నీ వలనైతే నమ్మిన ప్రతి ఒక్కరు సాధ్యం. దేవుడు నీ నిందలను తొలగించబోతున్నాడు. దేవుడు నీ కష్టాలను తొలగించబోతున్నాడు. దేవుడు నీ కలిగిన దుఃఖాన్ని సమా సమాధానంగా మార్చబోతున్నాడు. దేవుడు నిన్ను అనేక మందికి దీవెనకరంగా ఆశ్రయించబోతున్నాడు. నీకు మంచి రోజులు ఉన్నాయి. నీకు మంచి సమాధానము రాబోతుంది. దిగులు పడమాకు, అధైర్యపడమాకు, భయపడమాకు. ఈరోజు ఈ మాటలు విని ఉదయమే లేచి, పెందలకడం లేచి ప్రార్థన చేయడం వల్ల, క్రమముగా దేవుని సన్నిధిని ఆశ్రయించడం వల్ల దేవుడు ఖచ్చితంగా మీకు సమాధానము ఇస్తాడు. అందులో సందేహము లేదు. బైబిల్లో క్రమము చొప్పున దేవుని సన్నిధిని ఆశ్రయించిన జకరియా, ప్రార్థన దేవుడు విన్నాడు, ఓ అద్భుతమైన సమాధానం ఇచ్చాడు. ఏ ఒక్కరు తీర్చలేని సమస్యకు సమాధానము క్రమము చొప్పున దేవుని సన్నిధిని ఆశ్రయించినప్పుడు జకరియా ఎలిజబెత్ కు ఒక అద్భుతమైన బహుమానం ఇచ్చాడు. ఆ బహుమానమే బాప్తిసం ఇచ్చే యోహాను. ఎస్, ఓ అద్భుతం జరగాలి అంటే, నీ జీవితంలో ఆశ్చర్యకార్యాలు చూడాలి అంటే, అనేక మందికి ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండాలి అంటే దేవుని సన్నిధిని ఆశ్రయించి, దేవుని మాటలను ఆలకించి, దేవుని కొరకు ఆయన ఇచ్చే బహుమానం కొరకు ఎస్ సిద్ధపడినట్లయితే, ప్రార్థన చేసినట్లయితే ఆ ప్రార్థన నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని మార్చగలుగుతుంది. అనేక మందికి దీవెనకరంగా మారుతావు, అందులో సందేహము లేదు. కాబట్టి ఈరోజే ఒక తీర్మానం తీసుకోండి. ఉదయకాలమే లేచి ఒక గొప్ప అద్భుతం చూడకూడదు, ఆశ్చర్య కార్యాన్ని ఎస్ చూడకూడదు. ఒక్కసారి ఆలోచించు. హన్నాను దీవించిన, హన్నాను దర్శించిన ఆ దేవుడు ఈరోజు నిన్ను దర్శిస్తున్నాడు. ఈరోజు నువ్వు ఏ సమస్యలో ఉన్నా, ఏ ఆటంకాలో ఉన్నా, ఏ ఇబ్బందులో ఉన్నా, ఏ ఇరుకులో ఉన్నా, ఉద్యోగము రాకుండా, ఆరోగ్యం కుదుట పడకుండా, నీ జీవితము సమాధానం ఉండకుండా, ఎంతో ప్రయాసపడ్డాం, ప్రతిఫలము లేకుండా, కష్టపడ్డాం, కష్టానికి తగ్గిన ప్రయోజనం లేకుండా, ఈరోజు మంచి రోజులు లేవు ఏమో, ఈరోజు నా బ్రతుకు ఇంతేనేమో, నన్ను అందరి ఎదుట చీకొట్టబడుతున్నాను, నేను అందరి ఎదుట దుఃఖంతో ఉన్నాను, నేను నాకు మంచి రోజులు రావేమో అని అనుకుంటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. నిన్ను దీవించాలని నీతో మాట్లాడుతున్నాడు, నిన్ను ఆశ్రయించాలని నీతో మాట్లాడుతున్నాడు. ఈ లోకంలో నీకు సమాధానం రావట్లేదా? ఈ లోకంలో నీకు ఆరోగ్యం రావట్లేదా? ఈ లోకంలో నీకు అద్భుతమైన దేవుని బహుమానం గొడ్రాలుగా ఉన్న ముద్ర ఏ ఒక్కరు తీయలేకపోతున్నారా? అయితే ఎస్, నేను నీ గొడ్రాలనే ముద్రను తీసివేయబోతున్నాను. దేవుడిచ్చే బహుమానము పొందబోతున్నావు, దేవుడు ఇచ్చే ఆశీర్వాదము పొందబోతున్నావు. ఎప్పుడో నువ్వు ఉదయం లేచి దేవుని సన్నిధిని ఆశ్రయించి, ఆయన మాటను ఆలకించి, ఆయన నీతో మాట్లాడిన వాగ్దానం చేత పట్టుకొని నువ్వు నమ్మినట్లయితే హన్నాను ఆశీర్వదించిన, జెకర్యాను ఆశీర్వదించిన ఆ దేవుడు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు, అందులో సందేహము లేదు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మీకు వందనాలు. చక్కని అద్భుతమైన ఆశ్చర్యకరమైన మాటలు నాతో మాట్లాడి ఉన్నావు. నిజంగా నా నింద కొట్టివేయబడుతుందా? నా పాపము కడిగివేయబడుతుందా? నా రోగము స్వస్థపరచబడుతుందా? గొడ్రాలనే ముద్ర ఎస్ దేవుడు తీర్చబోతున్నాడా? ఎస్, మా దేవుడు దేవుడు నిన్న నీ నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు. ఆయన ఖచ్చితముగా హన్నకు చేసిన గొప్ప మేలు నీకు చేయబోతున్నాడు.
జకరియాకు ఎలిజబెత్కు చేసిన గొప్ప అద్భుతము నీ జీవితంలో చేయబోతున్నాడు. అది ఈ రోగమైనా, ఏ సమస్య అయినా, ఏ ఆటంకమైన, గర్భఫలమైన ఏదైనప్పుడు కూడా ఆయనకు అసాధ్యమైనది ఏం లేదు. నమ్మినట్లయితే, నమ్మిన నమ్ముట నీ వల్లనైతే నమ్మిన ప్రతి ఒక్కరికి సాధ్యం. దేవా, ఈ మాటలు నా జీవితంలో ఫలించి అభివృద్ధి కలిగి విస్తరించి అనేక మందికి సాక్షిగా ఉండులాగున విన్న ప్రతి ఒక్కరిని అయ్యా ఆశీర్వదించి దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
ప్రభు పేరట అందరికీ షలోం. షలోం అనగా మీకు సమాధానం కలుగును గాక. Brother G Anand Teja, Krupa temple. మీ ప్రార్థన అవసరాలకు నా phone number nine four nine zero two one eight nine three eight. తప్పక యూట్యూబ్ను ఫాలో కండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అనేక మందికి దీవెనకరంగా దేవుడి మాటలను పంచండి. దేవుడు మిమ్ము మీ కుటుంబాలను దీవించునుగాక. Thank you. God bless you.